హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక గత 3 రోజులుగా బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో సాయంత్రం రాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో చాలా జిల్లాల్లో వర్షాలు అయితే మనం చూస్తున్నాం. అలాగే వచ్చే 3 రోజులు కూడా ముఖ్యంగా సాయంత్రం, రాత్రి, తెల్లవారుజామున సమయంలో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ చోట్ల భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఈరోజు సెప్టెంబర్ 6వ తారీఖున బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం అయితే ఏర్పడటం జరిగింది. ఈరోజు రాత్రికి సాయంత్రం సమయంలో చాలా చోట్ల భారీ వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే తెలుగు రాష్ట్రాల్లో అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా ప్రజెంట్ వర్షాలు కూడా ఆల్రెడీ ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, విశాఖపట్నం జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో చాలా చోట్ల వర్షాలు అయితే 1 గంట సమయానికి అయితే మొదలవటం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇటు ఖమ్మంకి అలాగే ముఖ్యంగా నల్గొండకి మధ్యలో ఉన్న గోదావరి పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు మొదలవటం జరిగింది. మరికొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాలు ఈరోజు మనం చూసే అవకాశం అయితే ఉంటుంది. భారీ ఉరుములు ఉంటాయి, వర్షాలు ఉంటాయి, అలాగే గాలుల తీవ్రత ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ వర్షాలు పడే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల ఒక్కపోతతో వరుణ గర్జన సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సూర్య గర్జన మనం చూసాం. సాయంత్రం రాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా వరుణ గర్జన చూసే అవకాశం అయితే ఉంది. ఒకసారి ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం పడే అవకాశం ఉంది, ఏ ఏ నగరాల్లో కొంచెం అత్యధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ప్రెసెంట్ అయితే మాత్రం ఈరోజు 6వ తారీఖుకి ఇక్కడ భారీ అల్పపీడనం అయితే ఏర్పడింది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ విశాఖపట్నానికి అలాగే శ్రీకాకుళానికి ఒడిస్సాకి దగ్గర భాగంలో ఇక్కడ భారీ లో ప్రెషర్ అయితే ఏర్పడటం జరిగింది. లో ప్రెషర్ ఇక్కడ భారీ అల్పపీడనం అయితే ఏర్పడటం జరిగింది. దీని ప్రభావంతో ఈరోజు ముఖ్యంగా ఈ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర జిల్లాలు అంటే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, అలాగే ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అనకాపల్లి, విశాఖ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల మనమైతే ఈరోజు భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలను కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్ జిల్లా, మెదక్ జిల్లాతో పాటుగా నిజామాబాద్ జిల్లాల్లో, అలాగే కర్నూలు, నంద్యాల, కడప జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాల్ని మనమైతే ఈరోజు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, గుంటూరు జిల్లా, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇటు మహబూబ్ నగర్ జిల్లా, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఈరోజు సెప్టెంబర్ 6వ తారీఖున చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక అన్నమయ్య, సత్యసాయి జిల్లా, అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాలో తక్కువ వర్షాలను చూసే అవకాశం ఉంది. అక్కడక్కడ మాత్రమే వర్షాలను చూస్తాం. అలాగే నెల్లూరు జిల్లాలో గత 2 రోజులుగా రాత్రి సమయంలో అయితే మనం వర్షాలను చూస్తున్నాం. ఈ రోజు కూడా వర్షాలని నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా సముద్ర భాగానికి దగ్గరగా ఉన్న చోట్ల మనమైతే నెల్లూరు జిల్లాలో వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉందండి. ఇక ముఖ్యంగా ప్రజెంట్ ఈ రోజు ఏ ఏ నగరాల్లో ఎక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే చాలా నగరాలకి అతి భారీ వర్ష సూచన అయితే ఉంది. ముఖ్యంగా విజయవాడ నగరంలో ఈ రోజు కూడా భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. అలాగే ఏలూరు నగరంలో భారీ వర్షాలని మనం చూసే అవకాశం ఉంది. అలాగే కాకినాడ నగరం కానీ, అలాగే రాజమండ్రి నగరం కానీ, అలాగే మరొక పక్కన ఇటు వచ్చేసరికి విశాఖ నగరం కానీ, శ్రీకాకుళం నగరంతో పాటుగా విజయనగరం నగరం, అలాగే నెల్లూరు, అలాగే ప్రకాశం, వీటితో పాటుగా గుంటూరు నగరాల్లో మనమైతే ఈరోజు ఎక్కువ చోట్లయితే భారీ వర్షాల్ని మనము చూసే అవకాశం ఉంది. ఈ నగరాల్లో ఖచ్చితంగా 2 లేదా 3 నగరాల్లో అత్యధికమైన వర్షాలు అంటే భారీ నుండి అతి భారీ వర్షాలు ఒక 2 గంటల నుంచి 3 గంటల వ్యవధిలో చూసే అవకాశం ఉంది. ఉరుముల తీవ్రత కూడా కొంచెం ఎక్కువగా అయితే ఉండే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే ఈ ప్రాంతంలో అంటే అరకు కానీ, పాడేరు కానీ, అలాగే ముఖ్యంగా రాజమండ్రికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు తుని, పిఠాపురం, కాకినాడ పరిసర ప్రాంతాలు, అలాగే ఏలేశ్వరం పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు స్టార్ట్ అవడం జరిగింది. మరొక పక్కన ఇటు వచ్చేసరికి పార్వతీపురం కానీ, అలాగే ముఖ్యంగా విజయనగరానికి దగ్గరగా ఉన్న చోట్ల కూడా ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు వర్షాలు అయితే స్టార్ట్ అవడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇటు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరానికి ఈరోజు కూడా వానగండం అయితే ఉంది. గత 10 రోజులుగా హైదరాబాద్ నగరంలో కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా ఈ అల్పపీడనం ప్రభావంతో గత 3 రోజులుగా రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల వర్షాలు నమోదవుతున్నాయి. ఈ రోజు కూడా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. వచ్చే 3 రోజులు కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు, ఉద్యోగస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు, అలాగే ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉన్న జిహెచ్ఎంసీ అధికారులు, ప్రభుత్వ సిబ్బంది అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వర్షాలు కూడా సెప్టెంబర్ 6వ తారీఖు ఈ రోజు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే అల్పపీడనం మనకి ఈ కోస్తా భాగానికి దగ్గరగా ఉంది. ఈ అల్పపీడనం కాస్త ఇటు ఒడిస్సా, అలాగే వెస్ట్ బెంగాల్ మీదుగా ఈ విధంగా ఇటు ఉత్తరప్రదేశ్ వైపుగా వెళ్ళే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకి పూర్తిగా కూడా దీని ముప్పు లేనప్పటికీ కూడా, అది అటువైపుగా వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ కూడా మనకి దగ్గరగా ఈ అల్పపీడనం అయితే ప్రజెంట్ కొనసాగుతుంది. కాబట్టి దీని ప్రభావంతో ఈరోజు అత్యధికంగా మనమైతే కోస్తా భాగాల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల అత్యధికమైన వర్షాన్ని మనం చూస్తాం. ముఖ్యంగా అత్యధికమైన వర్షాలు ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, అలాగే ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లా, హైదరాబాద్ నగరంతో పాటుగా వరంగల్ జిల్లాలో అత్యధికమైన వర్షాలు. అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, అలాగే ముఖ్యంగా గుంటూరు జిల్లాతో పాటుగా కర్నూలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల అత్యధికమైన వర్షాలను అయితే ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో ఎండలు అయితే ఉన్నాయి, అది నాకు తెలుసు, మీకు ఆల్రెడీ కూడా అప్డేట్ ఇస్తున్నాను. కానీ ఎండలు ఉన్నా కానీ వర్షాలు ఉంటాయని నేను ఎందుకు హెచ్చరిస్తున్నానో మీరైతే అలర్ట్గా ఉంటారు అని హెచ్చరిస్తున్నాను. జాగ్రత్తగా అయితే ఉండండి. ఆల్రెడీ వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి. కొంచెం కొన్ని ప్రాంతాల్లో అత్యధికంగా అంటే 1 గంట నుండి 3 గంటలు భారీ వర్షం, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షం ఒక అరగంట అలాగా, మరికొన్ని గ్రామాల్లో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వర్షం, మరికొన్ని చోట్ల చల్లటి వాతావరణం, ఆకాశం మేఘావృతం ఉంటుంది, వర్షాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మాత్రం ఈరోజైతే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ, హైదరాబాద్ నగరంలో దాదాపు 60 to 90% ప్లేసెస్లో వర్షాలు ఉంటాయి. రాయలసీమలో ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, కడప జిల్లాలో 50 to 70% ప్లేసెస్లో వర్షాలు ఉంటాయి. మిగిలిన చోట్ల మాత్రం అక్కడక్కడ మాత్రమే వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 6వ తారీఖు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాలకు వర్షాలు పూర్తిగా కూడా ముప్పు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఉరుముల తీవ్రత ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో రైతులు కొంచెం నష్టం కలిగే అవకాశం ఉంది, ఈరోజు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో పడే వర్షాల గురించి అనే దాని గురించి మీకైతే క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇచ్చాను. ప్రెజెంట్ అల్పపీడనం ఇక్కడ ఉంది 6వ తారీఖుకి. ఇది 7వ తారీఖు ఈ కొంచెం ఎదరికి జరిగే అవకాశం ఉంది. 9 లేదా 10వ తారీఖు వెస్ట్ బెంగాల్ దగ్గరికి వెళ్ళి తీరాన్ని తాకి పూర్తిగా ఉత్తరప్రదేశ్ వైపుగా వెళ్తుంది. కాబట్టి మనకైతే ఈరోజు, రేపు, ఎల్లుండి ముఖ్యంగా ఒడిశా దగ్గర ఉంటుంది. కాబట్టి ఈ అల్పపీడనం కాస్త మనమైతే వర్షాలను అయితే ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో చాలా చోట్ల వచ్చే 3 రోజులు అంటే ఈరోజు 6, 7, 8వ తారీఖు, అలాగే ఉత్తరాంధ్రలో 9వ తారీఖు కూడా అక్కడక్కడ వర్షాలను చూస్తాం. ఆ తర్వాత మెల్లిగా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. ఆ తర్వాత వర్షాలు ఉంటే మీకు క్లియర్ కట్గా అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క అప్డేట్. హైదరాబాద్ నగరం, అలాగే ముఖ్యంగా ఖమ్మం నగరం, నల్గొండ నగరం, వరంగల్ నగరం, మహబూబ్ నగర్, అలాగే ముఖ్యంగా కర్నూలు, నెల్లూరు, అలాగే గుంటూరు నగరం, ఒంగోలు నగరంతో పాటుగా విజయవాడ నగరం, విశాఖ నగరం, శ్రీకాకుళం, కాకినాడ, ఏలూరు, రాజమండ్రి, విజయనగరం నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామ ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే 3 రోజులు వర్షాలు ఉంటాయి. రేపు వినాయక చవితి కాబట్టి రేపు కూడా వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో చూస్తాం. ప్రజలందరూ దానికి తగినట్లుగా ఏర్పాట్లు అయితే చేసుకోండి. Thank you అండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. Thank you అండి.